Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మన చిన్న కిరాణా షాప్ ఉందని తెలుసు కదా మీ అందరికీ. మన షాప్లోకి ఏమేమి తెచ్చాను ఐటమ్స్ అనేది వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఒక సిస్టర్ అడిగినది, మీరు ఏమేమి తెస్తారో ఫుల్ వీడియో తీయని సిస్టర్, మేము చూస్తాము ఎంతవరకు అమ్ముతారో మీరు అన్నది. దానికోసం ఫుల్ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. అన్బాక్సింగ్ వీడియో ఈరోజు వచ్చేసి కిరాణా సరుకులు ఏమేమి తెచ్చాను అన్నది అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మీరు ఇంకా వీడియోస్ ఏం కావాలన్నది నాకు కామెంట్ చేస్తే నేను చేస్తాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దామా. నేను వచ్చేసి ఈరోజు లేస్ ప్యాకెట్లు కొన్ని మనకు ఏమేమి అవసరమో అవి మాత్రమే తీసుకున్నాను. మనకు అవసరం లేనిది ఏం తీసుకోలేదు. నేను వారంకి సరిపోయే సరుకు తెచ్చుకున్నాను. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను. అలా వారానికి ఒకసారి సరుకు అనేది తెచ్చుకుంటాను. నేను ఎక్కువ మనకు షాప్స్ అనేది ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్ది కొద్ది కాంట్రాక్ట్లో నేను తెచ్చుకున్నాను. ఎక్కువ అనేది ఓవర్గా తెచ్చుకోలేదు. ఎక్కువ తెచ్చుకుంటే మళ్ళీ వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది కదా, టైం అయిపోతానని తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా, ఏమేమి తెచ్చుకున్నాను అనేది చూడండి మీరే. ఓకేనా, కొన్ని లేస్ ప్యాకెట్లు అనేవి తెచ్చాను. ఒక్కొక్కటి లేస్ ప్యాకెట్ చూపిస్తున్నాను మీకు. దీంట్లో మీకు ఏది ఇష్టమో లేస్ ప్యాకెట్ కూడా చెప్పండి. అలానే ఇవి కంపెనీ కాదు కదక్క, కొన్ని లోకల్ ఉన్నాయి అంటారేమో. మనకు ఏం సేల్ అవుతుందో మన ఏరియా సైజు అవే తెచ్చుకొని అమ్మాలి. మనకు అవి కంపెనీ ఇవి లోకల్ అంటే మనం అస్సలు అమ్మలేము. పక్కన షాప్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఒకటే షాప్ ఉంటే కంపెనీ తెచ్చి అమ్మచ్చు. పక్కన షాప్ ఉంది కాబట్టి నేనేం చేయలేను కాబట్టి అన్ని క్వాంటిటీ తెచ్చి అమ్ముతాను నేను. అలాగునే మనం చేసుకుంది ఇంట్లో కూర్చొని ఇలాగునే బిజినెస్ చేయొచ్చు. చిన్న చిన్న పిల్లలు తినేతే మొత్తం తెచ్చాను నేను. ఇంకా కొద్దిగా ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ కాబట్టి కొన్ని తెచ్చాను, కొన్ని ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి. ఓకేనా, ఇవనేది చిన్న మిఠాయిలు అంటాము, అవి తెచ్చాను. కొన్ని వచ్చి అలా ఒక్కొక్క ఐటెం తెచ్చాను. పిల్లలు తినేది క్రీమ్స్ అనేది, లాలీపాప్ అనేది, ఇది రేగ్గాయ చింతపండుతో చేసింది అవి ఒక తెచ్చాను. మా బాబాయ్ చూపిస్తుంది. కొబ్బరి నూనె చిన్న సైజు తెచ్చాను. ఇక్కడ సేల్ కొద్ది కొద్దిగా అవుతాయి కాబట్టి అవి కూడా కొన్ని తెచ్చాను నేను. అలానే తెచ్చాను కొద్దిగా. అవి బిస్కెట్లు కొన్ని తెచ్చాను. అలా మనకు కావాల్సిన మొత్తం ఐటమ్స్ తెచ్చాను నేను. ఓకేనా, తెచ్చి అవి పిల్లలు తినేది మొత్తం కిరాణా పిల్లలు తినేవి మొత్తం ఒక్కొక్కటి ఇంట్లో తెచ్చాను. లేడీస్ సంబంధించింది మొత్తం మనకేమేమి యూజ్ అవుతాయి అవి కూడా తెచ్చాను నేను. బబ్బులి కాలు అనేది రూపాయి ఉంటాయి కదా, అవి తెచ్చాను. బబ్లు గమ్, బెలూన్స్ అనేది అడుగుతారు, బెలూన్స్ రూపాయి తెచ్చాను. అలానే ఇది వచ్చి పచ్చిమిర్చి అంటారు తినేవి, అవి ఒక తెచ్చాను. బిస్కెట్ హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలానే అవి వచ్చి కవ్వా బిళ్ళ అంటాము, అవి తెచ్చాను. రేగ్గాయ జామ్ తీసుకున్నాను ఒకటి. అలానే అలా చితపత అనేది పిల్లలు తింటారు, అవి ఒకటి తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకోలేదు. చిన్న చిన్న పికిల్స్ అడుగుతారు, పికిల్ తీసుకున్నాను చిన్నవి. రూపాయిది తీసుకున్నాను, 50 రూపీస్ తీసుకున్నాను, రెండుగా తీసుకున్నాను. ఎవరికి ఏదైతే అది యూజ్ అవుతుందని. అవి ఒకటి మామిడికాయ ఊరగాయ ఒకటి తీసుకున్నాను. అలానే అలా ఒక్కొక్కటి తీసుకున్నాను. మళ్ళీ ఇది ఆలు 65 లేస్ ప్యాకెట్ వచ్చింది కదా కొత్తగా, అది ఒకటి తీసుకున్నాను. మళ్ళీ ఇంకొకటి పిల్లలు తినేది అవి ఒకటి తీసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క స్వరమే తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ తీసుకోలేదు. ఏమంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకొని మళ్ళీ సేల్ అవ్వకండి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనకి ఏదైతే సేల్ అవుతాయో అవి మాత్రమే తీసుకొని మిగతా అతన్ని అక్కడనే పెట్టేసి వచ్చాను. కాబట్టి నేను వచ్చి పిల్లలు పీస్ మిఠాయి అంటాం కదా రూపాయి, అది ఒకటి తెచ్చుకున్నాను. అలానే అవి తులసి బీడీలు అంటాం కదా బీడీలు, అవి అడుగుతారు, అవి తీసుకున్నాను. లేస్ ప్యాకెట్లు అవి ఒకటి తీసుకున్నాను. ఇవి సేమియా ప్యాకెట్లు 10 రూపీస్ అడుగుతారు మా సైడు, అందుకని అవి ఒక స్వరం తీసుకున్నాను. అలానే ఇవి మిల్క్ బిస్కెట్లని టీలోకి చాయ్లోకి అడుగుతారు, అందుకని తీసుకున్నా. ఇవి కారం బొంగులని ప్లాస్టిక్తో చేసిన వస్తువే కాదని చెప్పలేదు, అయినా కానీ అడుగుతారు కాబట్టి తీసుకున్నాను. అవి తినేవి పిల్లలకి, అవి ఒక లేస్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి ఒకటి తీసుకున్నాను. చికెన్ 65 లేస్ అంతా అవి ఒకటి తీసుకున్నాను. ఇవి ఒక లేస్, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలానే లేస్ ప్యాకెట్. అవి బిస్కెట్లు, అవి కొత్తగా వచ్చాయి అని చెప్పింది ఆ సిస్టర్, అందుకని అవి ఒకటి తీసుకున్నాను. అవి చాక్లెట్, కొబ్బరి చాక్లెట్ అంటాం కదా, అదొక తీసుకున్నాను. అలానే ఇవి ఆలు 65 రెండు తీసుకున్నాను. ఏమంటే ఫాస్ట్గా అయిపోతాయి, ఎక్కువ సేల్ అవుతాయి కాబట్టి అవి రెండు తీసుకున్నాను నేను. అలా అవి ఒక లేస్ ప్యాకెట్ అవి ఒకటి తీసుకున్నాను. నేను తీసుకునే ప్రతి ఒక్కటి వీడియోలో చూపిస్తాను. మీకు వీడియోలో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి సున్నుండలు తీసుకున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్.
అన్నీ కలిసి నాకు సామాన్లు మొత్తం 4191 రూపాయి అయింది. ఇవి ఒక్క రూపాయి కూడా వాళ్ళు తగ్గించుకోరు. ఏమంటే మనకు హోల్సేల్ వేస్తున్నారు కాబట్టి మనకు అస్సలు రూపాయి తగ్గించుకోరు. దీంట్లో మనకు ఇంకా లాభం ఎంత వస్తుందో మీరే చూడండి. నేను ఏమేమి తీసుకున్నాను, ఎంతెంత కాస్ట్ పడిందో మీకు కానీ ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్. బాయ్.